1. స్పష్టమైన లక్ష్యం, డెఫినిట్నెస్ ఆఫ్ పర్పస్. మీకు మీరు ఏది కావాలో స్పష్టంగా తెలుసుకోండి. నిర్దిష్టమైన లక్ష్యాన్ని నిర్ధారించుకోండి. దానిని సాధించడానికి మీ శక్తి మొత్తం వెచ్చించండి. 2. గాఢమైన కోరిక, డిజైర్. మీ కలలను నిజం చేసుకోవడానికి ఒక తగిన మరియు గాఢమైన కోరిక అవసరం. ఇది ఏదైనా సాధనకు మొదటి చిహ్నం. 3. దృఢ నమ్మకం, ఫేత్. మీ లక్ష్యాలపై నమ్మకం ఉండాలి. మీరు చేయగలరని విశ్వసించండి. అది నిజమవుతుంది. 4. ఆత్మసూచన, ఆటోసజెషన్. మీ అవచేతన మనస్సును ప్రభావితం చేయడానికి పదే పదే మీ లక్ష్యాలను మంత్రంలా చెప్పుకోండి. 5. కాల్పనిక జ్ఞానం. పొదుపుగా పనిచేసే నిర్దిష్టమైన, ప్రత్యేకమైన జ్ఞానం మీకు ఉండాలి. ఇది మీకు కొత్త అవకాశాలు తెస్తుంది. 6. దృష్టి మరియు ఊహాశక్తి, ఇమాజినేషన్. మీ దృష్టిని కార్యాచరణలో మార్చడానికి ఊహాశక్తి అవసరం. మీ కలలకు ఆకారమివ్వండి. 7. పథక రచన, ఆర్గనైజ్డ్ ప్లానింగ్. మీ లక్ష్యాలను పొందడానికి సరైన పథకం రూపొందించండి. ఆ పథకాన్ని అమలు చేయడంలో విఫలమైనా కొత్త పథకం రూపొందించండి. 8. తీర్మాన శక్తి. స్పష్టమైన నిర్ణయాలు తీసుకోవడంలో కుంచించుకోకండి. నిర్ణయాలను ఆలస్యం చేయడం విజయాన్ని దూరం చేస్తుంది. 9. నిరంతర శ్రమ, పర్సిస్టెన్స్. విజయం సాధించడానికి ఓర్పు, పట్టుదల అవసరం. ఎదురొచ్చిన సమస్యలు మీను విరమింపజేయవు. 10. Master mind group. మీలాంటి లక్ష్యాలతో ఉన్న అనుభవజ్ఞులైన వ్యక్తుల మద్దతు పొందండి. ఆ వ్యక్తుల పరిజ్ఞానం మీ విజయానికి తోడ్పడుతుంది.